News 24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రామచంద్రపురంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి nara lokesh జన్మదిన వేడుకలు ఒకరోజు ముందుగానే వినూత్న రీతిలో జరిపారు. రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలు, కూటమి నాయకులు పాల్గొని nara lokesh భారీ 42 అడుగుల కటౌట్కు దిష్టి తీసి హారతులు పట్టి పూల వర్షం కురిపించారు. వినూత్నంగా జరిగిన ఈ జన్మదినం వేడుకల్లో పెద్ద ఎత్తున మహిళలు, కూటమి నాయకులు పాల్గొని మంత్రి లోకేష్ను నిండు మనసుతో చిరకాలం జీవించాలని ఆశీర్వదించారు.
పూల మనుషులు కొంచెం మమ్మల్ని ఊపిరి. మీరందరూ కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
42వ పుట్టినరోజు శుభాకాంక్షలు లోకేష్ గారికి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మొదటి పుట్టినరోజు. ఇక రామచంద్రపురం నియోజకవర్గంలో అత్యధిక సంఖ్యలో మహిళలు వచ్చారు. మరి గతంలో అవాక్కులు చవాక్కులు పేర్ల ప్రతిపక్షం అవి ఇవి అని పేరారు. వాళ్ళందరికీ కూడా ఆయన అభివృద్ధి పెట్టుబడులు తీసుకురావడంలో ఆయన ఏంటనేది లోకేష్ గారు, అలాగే ఈ యొక్క స్కూళ్ళల్లో, కాలేజీల్లో, ప్రత్యేకంగా ఇంటర్ కాలేజీల్లో భోజనాలు ఏర్పాటు చేయడం కానీ, అలాగే పెట్టుబడులు తీసుకురావడం విషయంలో కానీ, ఈ 7 నెలల్లో ప్రతి డిపార్ట్మెంట్ మీద ఆయనకి ఎంత పట్టుంది, అదే విధంగా ఆయన అవగాహన ఎంత ఉంది అనేది ప్రత్యర్థులకు చూపించి అన్ని నోళ్లు మూయించడం జరిగింది. ఇలాగే ఈ పరిపాలన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ పరిపాలన ఇది మంచి ప్రభుత్వం అని అందరి చేత అనిపించుకుంటా ఉన్నారు. కేవలం విమర్శలకు తావివ్వకుండా, విమర్శలు ప్రతిపక్షాన్ని విమర్శలు చేయడం మానేసి అభివృద్ధి మీదే దృష్టి సారించి శాబాష్ అనిపించుకున్నారు. అందరి చేత ఇది మంచి ప్రభుత్వం అనిపించుకున్నారు. మరి ఇందులో కీలక పాత్ర వహించిన లోకేష్ గారికి ప్రత్యేకంగా ఈరోజు అందరం కూడా ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఆయన ఉన్న దిష్టి, ఆయనకి చిన్న చిన్న దిష్టి తగులుతూ ఉంది, అవన్నీ పోవాలని మహిళలందరూ కూడా ఈరోజు దిష్టి తీయడం జరిగింది. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దుతారనే నమ్మకం ప్రతి ఒక్కరిలోనే ఉంది. ప్రజలు ఈ 7 నెలల పాలనలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మరి ప్రజలు స్వచ్ఛందంగా మరి మొన్న సంక్రాంతి పండుగ చేసుకోవడం చూసాం. స్వచ్ఛందంగా అందరూ ప్రజలు సంతోషంగా ఉన్నారు. మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ ని సువర్ణాంధ్రప్రదేశ్ గా వారి నాయకత్వంలో మనం చూడబోతా ఉన్నాం. Thank you.
మన నారా చంద్రబాబు నాయుడు గారి వారసుడు, అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్య కారణమైన లోకేష్ బాబు గారి 42వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన మహిళలు, కార్యకర్తలు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మన లోకేష్ బాబు గారు 100 సంవత్సరాల పాటు చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఆయన నాయకత్వం దినదినాభివృద్ధిగా ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి కోరుకుంటున్నామండి. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.